Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి విత్తన పొట్టేలు అనేది అమ్మకానికి ఉంది. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది మీకు, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, రీసెంట్గా బక్రీద్ వస్తుంది కాబట్టి సో చాలామంది ముప్పై నుంచి నలభై కేజీలు ఉండే పొట్టేళ్ళు అడుగుతున్నారు నాకు ఫోన్ చేసి. సో మీ దగ్గర అలాంటివి పొట్టేళ్ళు ఏదైనా అమ్మకానికి ఉంటే మన వాట్సాప్ నెంబర్కి మీ వీడియోస్ అనేటివి డీటెయిల్స్ పంపించండి. ఈ రకంగా వీడియోస్ అనేటివి అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు పంపించే వీడియో ఫోన్ అడ్డానికి పట్టుకునేసి ఒక రెండు నిమిషాల వీడియో అనేది నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి బరువు ఎంత, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బయ్యర్స్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీ దగ్గర అమ్ముడుపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి. సో ముప్పై నుంచి నలభై కేజీలు అలా ఉండే పొట్టేళ్ళు ఎక్కువ మంది అడుగుతున్నారు. ఇకపోతే ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి రెండు పళ్ళ మీద ఉంది. అరవై ఐదు నుంచి డెబ్బై కేజీల బరువుతోటి ఉందనేసి చెప్తున్నారు. మంచి ఎత్తులో కనిపిస్తుంది పొట్టేళ్ళు. ఇది అడ్రస్ వచ్చేసి అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం అనేసి చెప్పినారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. రెండు పళ్ళ మీద ఉంది, డెబ్బై కేజీల బరువుతోటి ఉందనేసి చెప్తున్నారు. ధర వచ్చేసి ముప్పై రెండు వేలుగా బేరం చెప్తున్నారండి. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. థర్టీ టూ థౌజండ్ ఆస్కింగ్ ప్రైస్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇది మీకు వచ్చే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి నుంచి అరవై నుంచి డెబ్బై కేజీలు, అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు కేజీలు రెండు పళ్ళ మీద ఉంది. ముప్పై రెండు వేలు అనేది బేరం చెప్తున్నారు. Thank you.